హాయ్ ఫ్రెండ్స్, సో మరి మనం మన ఛానల్లో ఆలయాల విశేషాల గురించి, రహస్యాల గురించి చెప్పుకున్నాం కదా. సో మరి కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యంలో నిర్మించినటువంటి ఆలయాల్లో ముఖ్యమైన ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. సో మరి ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత తెలుసుకుంటే కనుక ఎంతో అద్భుతమనే చెప్తూ ఉంటారు. సో మరి ప్రధాన ఆలయాల్లో భాగంగా లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటి ఒక గొప్ప ఆలయంగా ఈ స్వామి ఎప్పుడూ కూడా పానకాలు సేవిస్తూ ఉండి తనలో ఉన్నటువంటి అగ్ని పర్వతాన్ని ఎప్పుడూ కూడా మరి చల్లార్చడానికి అందరూ కూడా పానకాలు పోస్తూ ఉంటారు. ఈ స్వామి యొక్క పానకం నైవేద్యం సమర్పించిన తర్వాత సో మరి తనలోకి ఆ యొక్క పానకాన్ని సగం మాత్రమే తీసుకుని గుటక వేస్తూ మిగతా సగాన్ని భక్తులకు సమర్పిస్తూ ఉంటారనమాట. మరి అటువంటి ఆ యొక్క ఆలయం యొక్క ప్రత్యేకత, అలాగే ఈ యొక్క గోపుర నిర్మాణం కానీ, అలాగే ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత కానీ మామూలుది కాదనమాట. అది ఏ ఆలయం అనుకుంటున్నారా? సో మరి మనందరికీ తెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఒకటైనటువంటి పానకాల స్వామి ఆలయం, అదే మంగళగిరిగా పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అనమాట. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి విశేషాలు చూస్తే కనుక ఎంతో అద్భుతమనే చెప్పాలి. విజయనగర సామ్రాజ్య కాలంలో నిర్మించబడినటువంటి ఈ యొక్క ఆలయం అనేది ఎంతో గొప్పగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుని సో మరి ఇప్పటికీ కూడా అంతుపట్టని మిస్టరీతో ఇప్పటికీ కూడా ఎవ్వరూ కూడా ఆ యొక్క మిస్టరీని ఛేదించడానికి సాధ్యపడలేని విధంగా అయితే ఉండడం జరిగింది. సో మరి ఈ వీడియో మీకోసం. సో ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మరి మా వీడియోని లైక్ చేయండి. మీరు చేసేటువంటి చిన్న లైక్ మాకు ఎంతో మోటివ్గా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. మీ నరసింహస్వామి ఆలయం అంటేనే ఒక అద్భుతం కదా. సో మరి అటువంటి అద్భుతాల్లో ఒక గొప్ప అద్భుతమే ఈ యొక్క మంగళగిరి యొక్క ఆలయం అనమాట. విజయవాడకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క మంగళగిరిలో ఉన్నటువంటి ఈ యొక్క మంగళగిరి క్షేత్రం మహాలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంగా పేరు ప్రఖ్యాతలు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిలో భాగంగా ఈ ఆలయంలో మొత్తం ముగ్గురు నరసింహస్వాములు అయితే ఉంటారు. సో ఫస్ట్ కొండ కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి, అలాగే కొండ పైన ఉన్నటువంటి సో మరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి, అలాగే కొండ పైన శిఖరాన్ని ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి. ఈ విధంగా ముగ్గురు మూర్తులతో ఉన్నటువంటి ఏకైక క్షేత్రంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి అయితే విరాజిల్లుతూ ఉంది. సో మరి ఈ క్షేత్రంలో ప్రత్యేకత ఏంటి అంటే కనుక ముందుగా చెప్పుకున్నట్టు ఈ యొక్క ఆలయంలో పానకాల స్వామి కొండపైన అయితే వెలిసినట్టుగా మనకైతే తెలుస్తుంది. మరి భక్తులకి మరి ఈ యొక్క విశేషంగా ఈ యొక్క పానకాల స్వామిలో దర్శించుకుంటూ ఉంటారు. పానకాల స్వామిని దర్శించుకోవాలంటే కనుక సో మనందరం కూడా స్వామికి మరి పూజారులు సమర్పించేటువంటి తయారు చేసినటువంటి ఆ పానకాన్ని మనం ముందుగానే మనం రసీదు తీసుకుని ఆ యొక్క స్వామి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క స్వామి దగ్గర మరి పూజారులు ఆ యొక్క స్వామికి నోట్లో స్వామి నోరు తెరుచుకున్నట్టు ఉన్నటువంటి ఒక బిలంలో పోస్తారనమాట. అలాగా ఆ యొక్క స్వామికి పూజారులు తయారు చేసినటువంటి ఆ యొక్క పానకాన్ని మనందరం కూడా మరి కొనుగోలు చేసి ఆ యొక్క స్వామికి అయితే సమర్పించుకుంటూ ఉంటాం. ఈ పానకాల స్వామి లక్ష్మీ నరసింహస్వామి వెనకాల ఉన్నటువంటి స్థల పురాణాల ప్రకారం ఏం చెప్తుంది అని అంటే కనుక చరిత్ర ప్రకారం మరి ప్రహ్లాదుడిని కాపాడడానికి, హిరణ్యకశిపుని చంపడానికి ఉద్భవించినటువంటి స్తంభంలోంచి ఉద్భవించినటువంటి స్వామిగా లక్ష్మీ నరసింహస్వామిని మనందరం కూడా చూస్తూ ఉంటాం కదా. అటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపాన్ని చల్లార్చేందుకు మహాలక్ష్మీదేవి అయితే ఆ యొక్క ప్రదేశంలో అయితే తపస్సు చేయడం జరిగింది. ఆ ప్రదేశమే ఇప్పుడు మనందరం కూడా మంగళగిరిగా కొలుచుకునేటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా ఏర్పడిందనేసి అయితే చరిత్ర అయితే చెప్తూ ఉంది. మరి ఆ ప్రదేశంలోకి రాగానే స్వామివారికి మహాలక్ష్మీదేవి తనదైన శైలిలో అమృతాన్ని తయారు చేసి ఆ యొక్క స్వామిని యొక్క చల్లార్చడానికి, స్వామిలో ఉన్నటువంటి ఆ యొక్క కోపాన్ని చల్లార్చడానికి అమ్మవారు మరి అమృతాన్ని అయితే ఇవ్వడం జరిగిందంట. దాంతో స్వామివారు అమ్మవారిని దగ్గర నుంచి అమృతాన్ని సేవించి మరి ఆ యొక్క ప్రదేశంలో అయితే కొలువున్నట్లయితే చెప్తూ ఉంటారు. ఈ యొక్క ప్రదేశంలో నిజానికి లక్ష్మీ నరసింహస్వామి మూర్తి అయితే ఉండదు. సో ఒక బిలంలాగా, ఒక రంధ్రంలా నోరు తెరుచుకున్నటువంటి విధంగా ఒక రంధ్రానికి లక్ష్మీ నరసింహస్వామి కవచాన్ని తొడిగి ఉంచడం జరుగుతుంది. ఆ యొక్క బిలంలోకి మనందరం కూడా సో భక్తులు పానకాన్ని సమర్పిస్తూ ఉంటే పానకాన్ని సేవించినటువంటి స్వామివారు గుటకతో తనదైన శైలిలో ఒక గుటక మనందరికీ కూడా వినిపిస్తూ ఉంటుంది. ఆ గుటక పడిన తర్వాత స్వామివారు ఆ యొక్క ప్రసాదం నుంచి మనందరి భక్తులకు కూడా పంచుతూ ఉంటారు. ఇదంతా కూడా ఆ యొక్క బిలానికి సంబంధించినటువంటి ఆ యొక్క పానకం అనేది ఎక్కడికి వెళ్తుంది, అసలు స్వామివారి దగ్గర నుంచి ఆ యొక్క బిలం అనేది ఏ విధంగా ఏర్పడింది, ఎంతవరకు ఉందనేది ఇప్పటికీ కూడా శాస్త్రవేత్తలు కూడా కనుక్కోలేకపోయారు. మరి అదేవిధంగా ఈ యొక్క ఆ యొక్క మూర్తికి సంబంధించినటువంటి ఇంకొక చరిత్ర కూడా ఉందన్నమాట. సో విజయనగర సామ్రాజ్యంలో పూర్వకాలంలో ఉన్నటువంటి ఒక రాజు ఆ యొక్క క్షేత్రానికి అయితే రావడం జరిగింది. మరి అప్పుడు ఆ యొక్క బిలంలో అసలు ఈ యొక్క బిలంలో ఏముందో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆయన తన యొక్క చేతిని ఆ యొక్క బిలంలోకి అయితే పెట్టడం జరిగింది. అంటే స్వామివారి యొక్క నోట్లోకి ఆ యొక్క రాజు యొక్క చేతిని అయితే ఉంచడం జరిగింది. వెంటనే ఆ చేతిని తను ఉంచగానే ఎవరో ఆ చేతిని తేళ్ళు అలాగే మరి పాములు కరుస్తున్నట్టుగా ఆ యొక్క శబ్దంతో విపరీతమైన బాధతో ఆయనకైతే రావడం జరిగింది. మరి బయటికి తీసి చూడగానే ఆ యొక్క చెయ్యి మొత్తం కూడా సో మరి ఎముకలతో సహా మరి ఆ యొక్క సగం చెయ్యి అయితే తినేసినట్టు, ఎవరో తినేసినట్టు అయితే అయిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క భక్తుడు ఎవరైతే ఉన్నాడో, ఆ యొక్క రాజు ఎవరైతే ఉన్నాడో, స్వామివారు తన యొక్క శరీరానికి ఆహారం అయిందని చెప్పేసి, స్వామివారికి తన శరీరం ఆహారం అయిందని చెప్పేసి ఆనందించి ఆ యొక్క ప్రదేశంలో ఒక గొప్ప గోపురాన్ని గుడిని నిర్మింపజేయడం జరిగిందనమాట. సో మరి ఈ విధంగా ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి సంబంధించినటువంటి ఆ యొక్క మహానుభావుడైనటువంటి ఆ యొక్క పానకాల స్వామి చరిత్రకు సంబంధించినటువంటి మరి కథలు ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. దీని వెనక ఉన్నటువంటి చరిత్ర ఈ విధంగా ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మరి రీసెంట్గా జరిగినటువంటి తవ్వకాలు ఇక్కడ జరుగుతున్నటువంటి విధానాల్లో కూడా ఒక పెద్ద కోనేరు కూడా ఉండడం జరిగింది. 120 అడుగుల లోతులో ఉన్నటువంటి కోనేరుకి ఒక అద్భుతమైనటువంటి శిలా విగ్రహాలు కూడా బయటపడుతూ ఉన్నాయంట. సో మరి ఆ విధంగా వస్తున్నటువంటి ఒక గొప్ప క్షేత్రంగా కోనేరులో ఉన్న పూర్వం స్వామివారికి కోనేరులోనే ఆ యొక్క స్వామివారిని ఆరాధించి కోనేటి సేవలు అయితే చేస్తూ ఉండేవారంట.
కాలక్రమేణా ఆ యొక్క కోనేరు అనేది కాలగర్భంలో కలిసిపోతుంటే ఇప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు తిరిగి దాన్ని పునర్నిర్మించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలా చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ యొక్క మరి ఏదైతే పాత సంబంధించినటువంటి కోనేరు ఉందో స్వామివారి కోనేరుకి సంబంధించినటువంటి దాంట్లో ఎన్నో శిలా విగ్రహాలు అయితే దొరుకుతూ ఉన్నాయి. సో రీసెంట్గా ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి విగ్రహం దొరికితే ఆ యొక్క కోనేరు ప్రాంతంలో ఉన్న స్వామివారికి గుడి కట్టి గోపుర నిర్మాణం అయితే చేయడం జరిగింది. అలాగే పరమేశ్వరుడు యొక్క లింగాలు దొరుకుతున్నాయి. అలాగే సొరంగ మార్గం కూడా బయటపడిందని మనకైతే తెలుస్తూ ఉందన్నమాట. ఈ విధంగా ఎన్నో అద్భుతాలతో కొలువై ఉన్నటువంటి ఈ యొక్క పానకాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అనేది ఎంతో అద్భుతంగా ఉండడం జరిగింది. మరి ఈ యొక్క ప్రదేశంలో పానకాలకి ఎన్నో కేజీల బెల్లం, అలాగే మరి పటికి బెల్లం, అలాగే మరి ఇంకా వివిధ రకాలైనటువంటి వస్తువులతో తయారు చేస్తూ ఉన్నా కానీ ఎంత బెల్లం వాడినా, ఎన్ని కేజీల బెల్లం వాడినా ఒక్క ఈగ కానీ ఒక్క చీమ కానీ లేకపోవడం అనేది ఈ యొక్క క్షేత్రం యొక్క మహత్యాన్ని తెలియజేస్తూ ఉంటుందన్నమాట. సో మరి మామూలుగా మనం చీమలకి వెంటనే ఇప్పుడు పంచదార కానీ బెల్లం ఏదైనా ఉంటే కదా వెంటనే చీమలు వచ్చేస్తాయి కదా, కానీ ఈ ప్రదేశంలో మాత్రం ఒక్క చీమ కానీ ఒక్క ఈగ కానీ రాకపోవడం, అంత బెల్లం పానకం తయారు చేస్తున్నా కానీ రాకపోవడం అనేది ఇప్పటికీ ఎవరికి కూడా అంతుపట్టనటువంటి ఒక రహస్యమే గానే చెప్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి కొండ కింద ఉన్నటువంటి స్వామివారి యొక్క గోపురం అనేది ఎంతో పెద్ద ఎత్తుగా నిర్మించడం జరిగిందనమాట. సో మరి ఈ యొక్క దేశంలోనే అత్యధిక ఎత్తుతో, తక్కువ వెడల్పుతో అత్యధిక ఎత్తు కలిగినటువంటి ఒక గోపుర నిర్మాణంలో భాగంగా ఈ యొక్క స్వామివారి యొక్క గోపురం అనేది ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ కొండ మీద ఉన్నటువంటి పానకాల స్వామి పైన ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర కూడా చాలామంది ఆవు నెయ్యితో కానీ, అలాగే మరి బెల్లంతో కానీ, అలాగే మరి నూనెతో కానీ దీపాలు అయితే పెడుతూ ఉంటారు. మరి ఆ యొక్క బెల్లం దగ్గర స్వామివారికి పానకం సమర్పించిన తర్వాత మరి శిఖరాన్ని ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని దీపారాధన చేసుకుని వెళ్తే భక్తులకు మంచి జరుగుతుందని విశ్వాసాలు అయితే ఉంటూ ఉంటాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధించిన వారికి మృత్యు భయం ఉండదని, అలాగే మరి శత్రు భయం పోతుందని, అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటే ఏదైనా కూడా సాధించవచ్చు అనేది ఒక ప్రజల యొక్క విశ్వాసం అన్నమాట. అలాగే స్వామివారిని ఎప్పుడూ కూడా సో పానకం నైవేద్యం పెడుతూ ఉంటారు కదా ఈ ప్రదేశంలో. అలాగే మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క క్షేత్రానికి అద్భుతమైనటువంటి క్షేత్రంగా, అలాగే ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విషయాలు కలిగినటువంటి క్షేత్రంగా కూడా ఈ యొక్క క్షేత్రం కూడా విరాజిల్లుతూ ఉందన్నమాట. మీరు ఎంతమంది ఈ యొక్క మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకున్నారు? మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి నేను కూడా 2-3 సార్లు అయితే ఈ యొక్క ప్రదేశానికి అయితే వెళ్ళి స్వామివారికి పానకం సమర్పించి అయితే రావడం జరిగింది. సో మరి ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం గురించి తెలుసుకున్నాం కదా. సో మరి మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేసేయండి. Thank you friends, thank you so much.